జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ ఆరవ భాగము. ఆ ప్రకారముగా శరభంగ మహర్షి బ్రహ్మలోకము చేరుకున్నారు. తరువాత ఆ వనములో నివసించుచున్న మునులు ఋషులు అందరూ రాముని వద్దకు వచ్చారు. ఆ వచ్చిన వారిలో వైఖానసులు, వాలఖిల్యులు, సంప్రక్షాలులు, మరీచులు మొదలగు మహారుషులు అక్కడకు వచ్చారు. వారందరూ రాముడిని ఇలా అన్నారు: ఓ రామా, నీవు ఇక్ష్వాకు వంశంలో శ్రేష్ఠుడవు. దేవేంద్రుడు స్వర్గలోకమును పాలించినట్టు నీవు ఈ భూమిని పాలిస్తున్నావు. నీవు సత్యమునే పలుకుతావు. అమితమైన పరాక్రమవంతుడవు. పితృవాక్య పరిపాలన నీ ప్రధాన ధర్మము. నీకు తెలియని ధర్మము లేదు. అందుకని మీతో మా బాధలను చెప్పుకోదలిచాము. నీవు ఏమీ అనుకోవద్దు. రాజధర్మము గురించి నీకు చెప్పవలసిన పనిలేదు. రాజు తన ప్రజల నుండి ఆరవ వంతు ఆదాయమును పన్నుగా తీసుకొని దానికి ప్రతిగా ప్రజలకు అన్ని సౌకర్యములను కలిగించాలి, ప్రజలను రక్షించాలి. ఇది రాజధర్మము.
తన పాలనలో ఉన్న ప్రజలందరినీ కన్నబిడ్డల వలె రక్షించే రాజు చిరకాలము రాజ్యము చేస్తాడు. మరణానంతరము అటువంటి రాజుకు బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది. మేము మునులము, తాపసులము. మేము రాజుకు పన్ను రూపంలో ఏమీ ఇచ్చుకోలేము. కానీ మేము చేసే తపస్సులో నాలుగవ వంతు ఫలము రాజుకు దక్కుతుంది. కాబట్టి మమ్ములను రక్షించే బాధ్యత రాజు అయిన నీ మీద ఉన్నది. ప్రస్తుతము మేము నివసించుచున్న ఈ ముని ఆశ్రమములన్నీ నీ పాలనలో ఉన్నాయి. నీ పాలనలో ఉండి కూడా మేము అభద్రతా భావముతో బ్రతుకుతున్నాము. మాకు ఎలాంటి రక్షణ, భద్రత లేదు. ఈ అరణ్యములో రాక్షసులు ఎక్కువగా ఉన్నారు. వారు ఎంతోమంది మునులను చంపారు. మాకు ఎన్నో బాధలను కలిగిస్తున్నారు. రామా, మాతో రా, ఆ చనిపోయిన మునుల శవములను మీకు చూపిస్తాము. ఈ రాక్షసులు ఈ రాక్షసులు మందాకిని నదీ ప్రాంతములోను, చిత్రకూట పర్వత ప్రాంతములోను, పంపానది ప్రాంతములోను ఎక్కువగా తిరుగుతున్నారు. ఆయా ప్రాంతములలో నివసించే మునులను చంపుతున్నారు. వారు పెట్టే బాధలకు అంతులేదు. ఆ రాక్షసులు చేసే వినాశనమును ఇంకా ఎంత మాత్రము మేము సహించలేకపోతున్నాము. నీవే మమ్ములను రక్షించాలి. మేమంతా నీ రక్షణ కోరుతున్నాము. ఆ రాక్షసుల చేతిలో మేము చావకుండా మమ్ములను కాపాడు రామా. ఎందుకంటే నిన్ను మించిన వీరుడు ఈ లోకములో లేడు అని మా నమ్మకము. నీవే ఈ రాక్షస సంహారమునకు సమర్థుడవు అని పలు విధములుగా తమ బాధలు రామునితో విన్నవించుకున్నారు. రాముడు ఆ మునుల మాటలను శ్రద్ధగా విన్నాడు. తరువాత రాముడు ఆ మునులకు నమస్కరించి ఇలా అన్నాడు. ఓ మహామునులారా, మీరు ఇంత దీనముగా నన్ను ప్రార్థించడం తగదు. మీరు నన్ను ఆజ్ఞాపించాలి కానీ అర్థించకూడదు. మిమ్మల్ని రక్షించే అవకాశం నాకు కల్పించినందులకు నేను మీకు కృతజ్ఞతలు చెప్పుకోవాలి.
ఈ రాక్షసులు పెట్టే బాధలను గురించి నేను వింటూనే ఉన్నాను. మీ బాధలు తీర్చడం రాజుగా నా కర్తవ్యం, బాధ్యత. అందుకే మా తండ్రి గారి ఆజ్ఞ ప్రకారము నేను ఈ అరణ్యములో ప్రవేశించాను. రాక్షస సంహారముతో నా వనవాసమునకు గొప్ప ఫలము లభిస్తుంది. మీరింకా నిర్భయముగా తపస్సు చేసుకోండి. మీ రక్షణ బాధ్యత నేను వహిస్తాను అని రాముడు ఆ మునులకు అభయమునిచ్చాడు. తరువాత రాముడు సీతతో లక్ష్మణునితో కలిసి సుతీక్షణుని ఆశ్రమమునకు వెళ్ళాడు. రాముని వెంట కొంతమంది మునులు అనుసరించారు. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ ఆరవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక ఇరవై మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన ఎనభై మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.